This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
Holi పండుగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేము అందరము మహిళా అడ్వకేట్లు అందరం కలిసి khammam కోర్టులో అత్యంత వైభవంగా హోళీ సంబరాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము మేము హోళీ పండుగని జరుపుకుంటాము. అందరూ అత్యంత ఉత్సాహంతో, ఇంకా ఇప్పుడు జూనియర్స్ ఎక్కువ అయ్యారు, వీళ్ళందరూ అత్యంత ఉత్సాహంతో ఎంతో ఘనంగా ఏమాత్రం ఆరమరికలు లేకుండా మేము పండుగ జరుపుకోవడానికి ఎప్పుడూ ముందుకు వస్తుంటాము. అదేవిధంగా ఇదనే కాదు, మా మహిళలందరూ ప్రతి అంశంలోనూ ప్రతి విషయంలోనూ అందరూ ఐకమత్యంగా ఉంటాము. ఈ అందరం కలిసి డివోషనల్ టూర్లు వెళ్తుంటాము. లేదు ప్రతి పండుగని ఒక చోటగా అందరం గుమిగూడి జరుపుకుంటాము. కాబట్టి మాలో ఏ మాత్రం కుల మతాల భేదాలు లేకుండా ప్రతి పండుగని మేము ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాము. ఇలాంటి ఒక మంచి వాతావరణాన్ని ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ
Happy Holi, happy Holi.
అందరికి ప్రజలందరికీ హ్యాపీ హోలీ అండి. హోలీ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. హోలీ అంటే రంగుల పండుగ. ప్రతి ఒక్కరి జీవితము రంగులమయంగా ఉండాలని హోలీ పండుగని జరుపుకుంటాము. హోలీ పండుగ యొక్క చారిత్ర ఏంటంటే, ఒక మహాముని యొక్క శాపం వలన మన్మధుడు దహించబడతాడు. దహించబడితే రతీదేవి ఆయనని ప్రసన్నుని చేసుకొని మళ్ళీ నా భర్త నాకు కావాలని కోరుకోగా ఏ రోజు అయితే పౌర్ణమి వస్తుందో, పాల్గొన మాస పౌర్ణమి రోజు కామదహనం జరుగుతుంది. అంటే అన్ని చెత్త వస్తువులు, అన్ని అంటే అహంకారానికి నిలయమైన అన్ని వస్తువులు దహనం చేయబడుతుందో అందులో నీ భర్త ప్రత్యక్షం కాబడతాడు అని తన వరం ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంగా కామదహనం అంటే అన్ని వస్తువులని తన భర్త వచ్చిన సందర్భంగా ఆమె తన ఇంటిని, ఆ తర్వాత వీధిని, ఆమె ఒక గాంధర్వ కన్య కాబట్టి ఆమె జరుపుకున్న రంగుల కేలిని హోలీ పండుగ వసంత ఉత్సవంగా దీన్ని పరిగణించబడుద్ది. ప్రతి మనిషి యొక్క జీవితాన్ని అంత ఆనందమయంగా భర్త, పిల్లలు, కుటుంబము బాగుంటేనే హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరి జీవితం ఇంత రంగులమయంగా ఉండాలని ఆ పండుగ విశిష్టం అనమాట. ఈ పండుగని అందరూ కుల మత భేదాలు లేకుండా భారతదేశంలో మటుకి ఎవరైనా ఎక్కడి నుండైనా హ్యాపీగా మంచిగా రంగులు పూసుకోవడము, తర్వాత ఎంజాయ్గా తినడము, డిన్నర్ చేసుకోవడము, ఈ రోజైతే డీజేలు వేసుకోవడము, ఇదంతా చాలా బాగా మా భారతదేశము ఐకమత్యంగా ఉండడము. ప్లస్ మా khammam కోర్టు స్పెషల్గా అన్ని పండుగలు, బతుకమ్మ, హోలీ, అన్ని పండుగలు, ప్రతి పండుగలు జరుపుకుంటూ మహిళా న్యాయవాదులు, అందరు న్యాయవాదులు కూడా చాలా దీనికి తోడ్పడతారు. మేమైతే చాలా బాగుంటామండి. ఏ కోర్టు సంగతి తెలియదు కానీ మా khammam కోర్టులో మాత్రం మహిళా న్యాయవాదులు అందరూ ప్రతి పండగని అసలు ఎప్పుడెప్పుడు జరుపుకుంటామా అనే ఇదిగా ఉంటాము. అందరికీ మరొకసారి happy Holi, happy Holi, happy Holi.
Happy Holi.
అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి, తెలంగాణ ప్రజలందరికీ కూడాను, మరియు నా తోటి న్యాయవాదులు అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. మేమందరం కలిసి ఈరోజు హోలీ సంబరాలు పొద్దున్నుంచి ఇప్పటి వరకు జరుపుకుంటున్నామండి. చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఈ రోజులో ఇంటికి వెళ్ళాలన్నా కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు, అంత సంతోషంగా ఉంది మాకు. ఇదే కాదండి, ప్రతి పండగని ఫెస్టివల్ని ఇక్కడ మేము చేసుకుంటాము. ఇక్కడే మేము మా సంక్రాంతి ముగ్గులు పోటీ చేసుకుంటాము, బతుకమ్మ చేసుకుంటాము, హోలీ చేసుకుంటాము. ఇదే విధంగా అనేక మహిళా న్యాయవాదుల బర్త్డే కానీ ఏదైనా కూడా మేము అందరం కూడా చాలా ఉత్సాహంగా చేసుకుంటాం. మేము వచ్చామంటే పొద్దున ఒక కుటుంబంలాగా ఉంటాము. సాయంత్రం వరకు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇక్కడ మేమందరం కలిసి హోలీ చేసుకుంటున్నాం. వన్స్ అగైన్ అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ప్రజలందరికీ హ్యాపీ హోలీ. ఫస్ట్ నెక్స్ట్ మేము కోర్టులో మార్నింగ్ 8కి వచ్చేసి ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఆ క్రెడిట్ అంతా మా లేడీ రిప్రజెంటేటివ్ కేవీ లక్ష్మి గారికి దక్కుతుందండి. హ్యాపీ హోలీ.
Happy Holi. అందరికీ హోలీ శుభాకాంక్షలు. మేము మరి khammam కోర్టు నుంచి అందరం మరి లేడీస్, సీనియర్స్, జూనియర్స్ అని తేడా లేకుండా అందరం కలిసి సంతోషంగా ఒక ఫ్యామిలీ లాగా celebration చేసుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క హోలీ అని కాదండి, ప్రతి పండగకి అందరం గ్యాదర్ అయ్యి మంచిగా హ్యాపీగా సంతోషంగా celebration చేసుకుంటాము. మళ్ళీ టూర్స్ వెళ్తాము, ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు అందరం కలిసి వెళ్ళడం ప్లాన్ చేసుకుని అందరం వెళ్తాం. ఎంతో హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్.